ఇప్పుడంటే సినిమాకొక కమెడియన్ పుట్టుకొస్తున్నారు గానీ ఒకప్పుడు కొందరు కమెడియన్లకు సెపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేది. అసలు వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తే చాలు నవ్వు దానంతట అదే వచ్చేది. అలా ఇండస్ట్రీలో ఇంపాక్ట్ క్రియేట్ చేసిన కమెడియన్లలో గౌతమ్రాజు గారు ఒకరు. అసలు ఒక పదేళ్లు వెనక్కి వెళ్తే గౌతమ్రాజు గారి గురించి తెలియని సినీ ప్రేక్షకుడు ఉండడంటే అతిశయోక్తి లేదు. ఎన్నో వందల సినిమాల్లో తన కామెడీతో ఆడియన్స్ను కడుపుబ్బా నవ్వించారు. అంతెందుకు చాలా సినిమాలను తన కామెడీతో కూడా నడిపించారు. ఒక్క కామెడీ మాత్రమే అనుకుంటే పొరపాటు. ఎమోషనల్ సీన్స్లో కూడా చింపేస్తారు. అప్పుడెప్పుడో నలభై ఒక్క ఏళ్ల కిందట వచ్చిన వసంత గీతం సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు ఈ స్టార్ నటుడు. తొలి సినిమాతోనే తన కామెడీతో ఆడియన్స్లో ఒక మంచి క్రేజ్ సంపాదించుకున్నారు. ఆ తర్వాత ఇంద్రుడు చంద్రుడు, ఘరానా మొగుడు, ప్రెసిడెంట్ గారి పెళ్ళాం, రాజేంద్రుడు గజేంద్రుడు ఇలా అసలు తీరిక లేకుండా బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో బిజియెస్ట్ కమెడియన్గా మారిపోయారు. చెప్పాలంటే తొంభైవ దశకంలో కమెడియన్గా ఒక ఊపు ఊపారు. ఒక దశాబ్దం మాత్రమే అనుకుంటే పొరపాటే. నైంటీస్లో పాటుగా రెండు వేల దశకంలో కూడా ఒక ఊపు ఊపారు. అసలు చాలా సినిమాల్లో తన కామెడీ ఏ రేంజ్లో పేలిందంటే సినిమా పేరు గుర్తొస్తే చాలు ఈ నటుడు గుర్తొస్తారు. ఈ మధ్య మీమ్స్లో కూడా అప్పుడప్పుడు కనిపిస్తున్నారు. కేవలం కమెడియన్గానే కాదు సపోర్టింగ్ యాక్టర్గా, విలన్గా కూడా నటించారు. తేజ, వెయ్యి అబద్ధాలు, జై శ్రీరామ్ వంటి సినిమాల్లో విలన్గా టెర్రిఫిక్ నటన చూపించారు. అయితే గత కొంతకాలంగా గౌతమ్రాజు గారు సినిమాలకు దూరంగా ఉంటున్నారు. ఈ మధ్య కాలంలో కొత్త సినిమాల్లో అసలు స్క్రీన్పై గౌతమ్రాజు గారు చూసిందే లేదు. చివరగా గౌతమ్రాజు గారు నాతో నేను అనే సినిమాలో నటించారు. ఇక గౌతమ్రాజు గారు మాత్రమే కాదు ఆయన కొడుకు కూడా టాలీవుడ్లో క్రేజీ హీరో అనే విషయం మీకు తెలుసా? అవును, ఇంతకీ ఆయన ఎవరా అనుకుంటున్నారా? ఆయన పేరు కృష్ణ గారు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన కృష్ణారావు సూపర్ మార్కెట్ అనే సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు కృష్ణ గారు. అయితే ఈ సినిమా పెద్దగా ఆడలేదు. దాంతో కృష్ణ గారు మరో సినిమాలో కనిపించలేదు. ఇక్కడ మరో ట్విస్ట్ ఏమిటంటే ఈ సినిమాను గౌతమ్రాజు గారు స్వీయ నిర్మాణంలో తెరకెక్కించారు. ఇప్పటి వరకు గౌతమ్రాజు గారు మూడు వందల యాభై సినిమాలకు పైగా చేశారు. అందులో కొన్నిట్లో విలన్ రోల్స్ కూడా చేశారు. ఇక గౌతమ్రాజు గారి కొడుకుతో పాటు ఇద్దరు కూతుళ్ళు కూడా ఉన్నారు.